హాయ్ అండి, welcome back to my channel Rajahmundry Vantalakka. ఈరోజు అయితే మీకోసం coriander chicken fry అయితే చేసి చూపించబోతున్నానండి. దానికోసం ఫస్ట్ ఒక half kg chicken తీసుకొని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకొని ఆయిల్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పెద్ద ఫ్లేమ్ మీదే chicken అయితే వాటర్ అంతా కూడా కొంచెం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఓకే అండి, ఇలా వాటర్ వస్తున్నప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. పెద్ద మంట పెట్టారు కదా ఫస్ట్, వాటర్ అంతా కూడా రిలీజ్ అయిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అందులో ఉప్పు అండ్ పసుపు, ఉప్పు పసుపు వేసుకొని కలిపేసి కాసేపు మూత పెట్టండి. వాటర్ ఇలా వచ్చినప్పుడు ఒక ఫోర్ ఆనియన్స్ అండి, హాఫ్ కేజీకి ఫోర్ ఆనియన్స్ అయితే నేను చిన్న ముక్కల కింద లేదంటే మీడియం సైజ్ కింద కట్ చేసి అందులో వేసేసుకోవాలి. ఇదే టైంలో వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోకూడదు, కొంచెం వాటర్ ఉండగానే మనం వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్లోంచి కూడా వాటర్ రిలీజ్ అయిపోయింది చూసారండి. ఈ ఆనియన్స్లోంచి వాటర్ రిలీజ్ అయ్యి ఆనియన్స్ బాగా వేగిపోవాలన్నమాట, కనిపించకుండా ఉండేలాగా వేగిపోవాలి. ఇదిగోండి చూసారా, ఇప్పుడు ఆనియన్స్ కనిపించట్లేదు. ఈ టైంలోని ఇందులో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా ఆయిల్ కొంచెం తేలుతున్నప్పుడు ఆనియన్స్ మొత్తం కూడా ట్రాన్స్పరెంట్ అయిపోయి ఆయిల్ తేలుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలియబెట్టుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని మరి కాసేపు మగ్గించిన తర్వాత ఒక్క టొమాటో అండి, వన్ టొమాటో, half kg చికెన్కి కూడా నేను ఒక టొమాటోనైతే స్లైసెస్ కింద కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. టొమాటో ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోండి లేకపోతే లేదు. సో ఈ టొమాటో వేస్తే ఏంటంటే ట్యాంగీ టేస్ట్ అయితే వస్తుంది, కొంచెం పులుపుతనం అయితే వస్తుంది, బాగుంటుంది. మూత పెట్టుకొని టొమాటో మెత్తపడేంత వరకు కూడా వేయించుకోండి. ఆ తర్వాత మూత తీసుకొని ఇందులో కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. ఫస్టే వేసేయకూడదు ఎప్పుడు కూడా పచ్చిమిర్చి, ఈ టైంలో వేయాలన్నమాట. స్మాష్ అయిపోకుండా మరీ కారం ఎక్కువగా ఇందులో కలిసిపోకుండా ఉంటుందన్నమాట. ఈ టైంలో వేసి ఒకసారి కలిపేసి ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి, రెండు టీ స్పూన్స్ ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి, కారం మీకు తగినంత వేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. అండ్ chicken మసాలా ఇవన్నీ కూడా వేసిన తర్వాత బాగా కలయబెట్టుకొని మూత పెట్టుకోవాలండి. ఇంకాసేపు మగ్గించుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే కారం వేసిన తర్వాత మూత పెట్టి మగ్గిస్తే ఆ ఫ్లేవర్ అంతా కూడా వాటికి పడుతుందన్నమాట. సో బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకోవాలండి. నాకు ఉప్పు సరిపోలేదు కాబట్టి కొంచెం నేను వేసుకుంటున్నాను.
మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీస్తే ఇలా ఆయిల్ అంతా పైకి వస్తుంది చూసారా. ఈ టైంలో కసూరి మేతి వేసుకోవాలండి. కసూరి మేతి ఒక డిఫరెంట్ ఫ్లేవర్ అయితే ఇస్తుంది మనకి chicken కర్రీకి. కసూరి మేతి, కరివేపాకు, ఇప్పుడు కొరియాండర్ సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసుకోవాలి. నేను హాఫ్ కట్ట కొత్తిమీర అయితే వేసుకున్నాను అర కేజీ చికెన్కి. మళ్ళీ లాస్ట్లో కొంచెం లైట్గా స్ప్రింకిల్ చేసుకుంటాం అంతే. సో ఇలా బాగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఆయిల్ సరిపోకపోతే మీరు కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే ఇది chicken fry కదండి, అడుగంటేస్తూ ఉంటుంది. ఇది లాస్ట్లోని లివర్ కానీ గుండెకాయ ఏమైనా ఉంటే కనుక లాస్ట్లో వేసుకోండి, ఎందుకంటే అవి బాగా గట్టిపడిపోతాయి, బాగా మగ్గిపోతాయి. సో నేను లాస్ట్లో వేసుకున్నాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఓపెన్ చేసి లాస్ట్లో కొత్తిమీరతో సర్వింగ్ చేసుకున్నాను. సో ఇప్పుడు మీకు coriander chicken అయితే రెడీ అయిపోయిందండి. ఇలాంటి రెసిపీస్ మరెన్నో మీకోసం చేసి చూపిస్తున్నాను. So please like, share and subscribe to my channel. Me Rajahmundry Vantalakka. ఈ chicken కర్రీ రోటీస్తో బాగుంటుంది, రైస్లో కూడా సూపర్ ఉంటుంది. ట్రై చేయండి తప్పకుండా.